ఒకప్పుడు ఆయన మంత్రిగా పనిచేశారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పార్టీలపై బూతులతో విరుచుకుపడ్డారు. ఇప్పుడు అధికారం కోల్పోయి కూటమి ప్రభుత్వం కేసులు పెడుతుండడంతో కాళ్ల బేరానికి వచ్చారట. తన భార్యపై కేసులు ఉపసంహరించాలని కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారట. ఇంతకు ఎవరా నాయకుడు? ఆయన కుటుంబంపై ఉన్న కేసులేంటి?
వైసీపీ హయాంలో మంత్రిగా పనిచేసిన perni nani అప్పట్లో వ్యవహరించిన తీరు ఇప్పటికీ రాష్ట్రంలోని ప్రజలు మర్చిపోలేదు. వైఎస్ జగన్ దృష్టిలో పడాలనే ఉద్దేశంతో అప్పటి మంత్రులు చాలామంది నోటికొచ్చినట్లు మాట్లాడారు. ప్రత్యర్థి పార్టీల నాయకులు, వారి కుటుంబ సభ్యులను, ముఖ్యంగా ఆడవాళ్లను కూడా విడిచిపెట్టకుండా తీవ్రమైన పదజాలంతో ఆరోపణలు, విమర్శలు చేశారు. కానీ ఇప్పుడు ఓడలు బండ్లయ్యాయి. అధికారం పోయి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. అప్పట్లో రెచ్చిపోయిన వైసీపీ మంత్రులు కొందరు ఇప్పుడు తమపై కేసులు పెట్టడాన్ని, తమ కుటుంబ సభ్యులను కూడా ఈ కేసుల్లో చేర్చడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ముఖ్యంగా perni nani గతం మరిచి మరీ కూటమి ప్రభుత్వంపై పలు ఆరోపణలు చేశారు. రాజకీయ కక్షతో తమ కుటుంబ సభ్యులపై కేసులు పెడుతున్నారని గగ్గోలు పెడుతున్నారు. ఏపీలో రేషన్ బియ్యం స్కామ్ సంచలనం సృష్టించింది. ఇందులో కీలక నిందితురాలిగా perni nani భార్య జయసుధ ఉండడంతో ఆమెను A1గా చేర్చారు. ఆమెతో పాటు మరో నలుగురిని నిందితులుగా చేర్చారు. ఇప్పటికే జయసుధకు ముందస్తు బెయిలొచ్చింది. మిగిలిన నలుగురు గోడౌన్ మేనేజర్ మానస్ తేజ, పౌర సరఫరాల శాఖ assistant manager Kotireddy, rice mill యజమాని బొర్రా ఆంజనేయులు, లారీ డ్రైవర్ బొట్ల మంగరాజులు అరెస్టయ్యారు. అయితే తాజాగా పేర్ని నానిని A6గా చేరుస్తూ మచిలీపట్నం తాలూకా PS పోలీసులు కేసు నమోదు చేశారు. అప్పట్లో perni nani ఆదేశాల మేరకే భారీగా లావాదేవీలు జరిగాయనే ఆరోపణలున్నాయి. అయితే ప్రస్తుతం perni nani పరారీలో ఉన్నట్లు పోలీసులు పేర్కొన్నారు.
గతంలో ప్రత్యర్థి పార్టీలపై విరుచుకుపడిన పేర్ని నాని అధికారం కోల్పోయిన తర్వాత కూడా తన స్వరం తగ్గించలేదు. కూటమి ప్రభుత్వం వైఫల్యాలపై అప్పుడే టోన్ పెంచారు. అయితే ఎప్పుడైతే తన భార్యపై రేషన్ బియ్యం అక్రమ రవాణా కేసు నమోదైందో ఇక నాని సైలెంట్ అయ్యారు. అంతేకాకుండా తనను వేధించటానికే తన భార్యపై కేసు నమోదు చేశారని గగ్గోలు పెట్టారు. అయితే గతంలో పేర్ని నాని టీడీపీ నాయకుల బంధువుల ఆడవాళ్లపై దారుణమైన కామెంట్లు చేశారు. చంద్రబాబును నంద్యాలలో అరెస్ట్ చేసిన సమయంలో కూడా ఇష్టానుసారం కామెంట్లు చేశారు. ఇప్పుడు కూటమి నాయకులు ఆ విమర్శలు, ఆరోపణలను గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు బాధపడుతున్న నానికి అప్పట్లో చేసిన కామెంట్లు గుర్తు రావడం లేదా అని జేసీ ప్రభాకర్ రెడ్డి సైతం వ్యాఖ్యానించారు.
ఎవరిదరా గోడౌనా? లే గోడౌన్ ఎవరిదిరా? నీది ఇదో నీ ఏంది ఇది? ఈ ఎలక్షన్లో ఆవిడ నాయన ఇదో పేరుని నాయన గారు ఇదో చూసుకో, ఇదో ఎవరు పెడుతుంది చూసుకో నాయన, ఎవరు పెడుతుందో? జయసుధా వేరోస్ కన్స్ట్రక్షన్ అట్ పొల్లపాలెం. ఎంత ఉండేది? ఒకసాట 31 సెంట్లు కొన్నావు, మళ్ళీ ఇంకోసాట 81 సెంట్లు కొన్నావు, అంతా ఒక్క ఎకరా 12 సెంట్లు గోడౌన్ కట్టినావు. మా దాంట్లో ప్రూఫ్ లేదు రే, ప్రూఫ్ లేదు. ధైర్యంగా ఆ రోజు చెప్పిన ఎస్పీ ఆయన ఉండే సత్య యేసుబాబు హైదరాబాద్ లో ఉన్న రా అని చెప్పి ఎలా వార్తను వస్తే నేనే ఎక్కినా, తప్పు చేయకపోతే ఎక్కువ అంటే నా కన్నీళ్లు పెడతాను, నీకే నా పెళ్ళం పిల్లలు ఉండేది, ఆడవాళ్ళంట ఆడవాళ్ళంట. నేనంటే కొట్టింది నా కొడుకు ఇష్టమైనట్టు కొట్టింది. ఏమంటే చంద్రబాబు నాయుడు మరి ఏమన్నానో నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు ఆ మంచితనంతో మేము అందుకే బయటికి వస్తారు 5 ఏళ్ళకే. ఎట్లా వస్తారా? చంద్రబాబు నాయుడు లేకపోతే దాడుండింది మీరందరూ. ఆయన మంచితనంతో మాకు చేతులు కట్టేసినాడు. కార్యకర్తలు అన్నీ ప్రతిదీ మాట్లాడతారా? సిగ్గులే సిగ్గులే. ఆడోళ్ళ గురించి నువ్వు ప్రస్తావన చేస్తావు అయిపోద్దా? ఆ రోజు నాకు నా కోడలు నా భార్య ఆడోళ్ళు కదా.
perni nani మెడకు రేషన్ బియ్యం వ్యవహారం బలంగా చుట్టుకుంటుండటంతో ఆయన కాళ్ల బేరానికొచ్చినట్లు తెలిసింది. తన కుటుంబంపై కేసులు లేకుండా చేసుకోవడానికి ఆయన తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే నాని భార్య జయసుధ బెయిల్ తెచ్చుకున్నారు. అయితే నానితో పాటు ఆయన కుమారుడు కిట్టు మాత్రం బయట ఎక్కడా కనపడటం లేదు. వారిద్దరూ అజ్ఞాతంలోకి వెళ్లిపోయినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అక్కనుంచే హైకోర్టులో పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తున్నారు. మరోవైపు ఇప్పటికే బియ్యం వ్యవహారంలో కృష్ణా జిల్లా కలెక్టర్కు నాని భార్య 1,78,00,000 మేర ఫైన్ను చెల్లించారు. జరిగిన తప్పుకు తగిన పెనాల్టీ చెల్లించినా ఇంకా కేసులు మాత్రం ఆగడం లేదు. దీంతో నాని టీడీపీలోని కీలక నాయకులతో చర్చలు జరుపుతున్నట్లు తెలిసింది.
ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో కీలక మంత్రిగా ఉన్న నాయకుడు ఒకరితో నాని టచ్లోకి వెళ్లారట. జరిగిన తప్పుకు ఫైన్ కట్టేశామని, ఇకపై రాజకీయంగా కూడా సైలెంట్ అవుతామని, తమపై పెట్టిన కేసులను ఉపసంహరించుకునేలా ఒత్తిడి తేవాలని నాని కోరారట. అయితే సదరు నాయకుడు మాత్రం ప్రస్తుతం విషయం తన చేయి దాటిపోయిందని, ఈ కేసులో ఇన్వాల్వ్ అయితే తనకు ఈ మురికి అంటుకుంటుందని ఆందోళన చెందారట. ఇదే విషయం పేర్ని నానితో కూడా చెప్పారని, అయినా సరే ఏదైనా దారి వెతకాలని కోరారట. గతంలో మంత్రి పదవి ఉన్నప్పుడు రెచ్చిపోయిన పేర్ని నాని చివరకు తనపై కేసులు నమోదయ్యాక తత్వం బోధపడిందనే చర్చ జరుగుతోంది. కూటమి ప్రభుత్వంతో కాళ్లబేరానికొచ్చిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ కేసులను సీరియస్గా తీసుకోవడంతో పేర్ని నానికి ఊరట లభించే అవకాశం లేనట్లు తెలుస్తోంది. పౌర సరఫరాల శాఖ మంత్రిగా జనసేన ఎమ్మెల్యే ఉండడంతో నానికి ఏం చేయాలో పాలుపోవడం లేదంట. మరి ఈ విషయంలో నాని ప్రయత్నాలు ఫలిస్తాయా, లేదంటే జైలు ఊచలు లెక్కించాల్సి వస్తుందా అనేది వేచి చూడాలి.